రాకడ రక్షణ సువార్త మహోత్సవాలు ఈ మూడు రోజులు ఘనంగా జరిగినాయి. వాతావరణాన్ని, కరెంటుని, మైక్ మైక్ని స్వాధీనంలో ఉంచిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చప్పట్లు కొట్టండి. అలాగే మన ఆత్మకు సరిపోయిన ఆహారాన్ని దేవుడు దైవజనులు మణిబాబు ద్వారా మనకి అందించినందుకు ప్రత్యేకమైన వందనాలు అన్న. శిరస్సు వంచి మీకు నమస్కారం చేస్తున్నానన్న. గత సంవత్సరం కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తున్నాను. ఎందుకంటే నా గ్రామం బాగుపడాలనే ఒక్క ఆశ తప్ప ఇక ఏ స్వార్థం అయితే నాలో లేదన్న. నిజంగా దేవుడు మిమ్మల్ని ఇక్కడ పంపించడమే మాకు మేము చేసుకున్న గొప్ప వరమన్న. మొదటి రోజు బాగా వర్షం పడుతూ ఉందండి. ఆ వర్షం పడుతున్నప్పుడు మిస్పా ప్రార్థనా మందిరం వాళ్ళు ఇక్కడ రౌండప్ చేసి ప్రార్థన చేస్తూ ఉన్నారండి వర్షంలో అరగంట సేపు. నేను ఆశ్చర్యపోయాను. ఇక్కడేమో నేను ఫ్లెక్సీలో ఫ్లెక్సీ పట్టుకొని ఉన్నాను. పట్టుకొని ఉండి దేవా దేవా వర్షం తగ్గించు అని అంటున్నాను. ఇక తర్వాత దైవజనులకు ఫోన్ చేస్తే, నాన్న ఏసునామలో వర్షం ఆగిపోతుంది, ఏసునామలో వర్షం ఆగిపోతుంది, ఏసునామలో వర్షం ఆగిపోతుంది అన్న పది నిమిషాలకి వర్షం ఆగిపోయిందండి. దేవుని గొప్ప కార్యం ఆ రోజు చూసాము. విశ్వాసం లేని వారికి అదొక విశ్వాసం అనేది నేను చెప్తున్నాను. నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందండి. అలాగే నా ఆత్మీయ కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైన వందనాలు, నా రక్త సంబంధీయులకు ప్రత్యేకమైన వందనాలు. ఈ స్టేజీ ఇచ్చిన వారికి, ఈ స్టేజీ పని చేసిన వారికి ప్రత్యేకమైన వందనాలండి. ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు. పేర్లు చదవకూడదు అంటే దేవునికి నాకు వాళ్ళకి తెలిస్తే చాలండి, అందరికీ తెలియాలని ఏమి లేదు. అయితే మణిబాబు అన్న గురించి ఒక్క విషయం చెప్పాలి. గింజుపల్లి అనే గ్రామానికి వెళ్ళామండి. సత్తెనపల్లి దగ్గర యాభై కిలోమీటర్లు, ఇక్కడ నుంచి నూట ముప్పై ఐదు కిలోమీటర్లు వస్తుంది. అన్న ఏమో శ్రీకాళహస్తి నుంచి వినుకొండ మీదుగా అటు వెళ్ళారు. నన్ను బండి వేసుకొని రమ్మన్నప్పుడు చీకటి శక్తి నువ్వు వెళ్ళలేవు, నువ్వు వెళ్ళలేవు, నువ్వు వెళ్ళలేవు అని నన్ను ప్రేరేపిస్తూ ఉంటే, నేను వెళ్తాను, నేను వెళ్తాను, యేసుక్రీస్తు ఉన్నాడు నాకు, యేసు రక్తమే జయమనుకుంటూ బైక్ మీద వెళ్ళానండి. వెళ్ళి వచ్చి వచ్చేటప్పుడు అర్ధరాత్రి పన్నెండు గంటలైంది. పన్నెండు గంటల నుంచి మనము ఇక్కడ టోల్గేట్ దగ్గర ది దిగాము. అక్కడి నుంచి అన్న మళ్ళీ శ్రీకాళహస్తి వెళ్ళి, శ్రీకాళహస్తి నుంచి అక్కడ ఆరాధన చూసుకొని మళ్ళీ చీరాల వచ్చి, చీరాల నుంచి పసుమర్రు వచ్చి, పసుమర్రు నుంచి ఎర్లపాడు మీటింగ్ వచ్చాడండి. ఒక్క క్షణం కూడా రెస్ట్ లేదు. దేవుని ఆత్మతో నింపబడిన వారు మాత్రమే అలా ఉంటారు.
దేవుని ఆత్మతో నింపబడిన వారు మాత్రమే అలా ఉంటారండి. నిజం చెప్తున్నాను, ఈరోజు నేను ఈ గెటప్ వేయటానికి దేవుని మహాకృపను బట్టి నేను చాలా ఆనందపడుతున్నాను. దేవా, దైవజనులు ఏ ఏమైతే ఆశిస్తున్నారు నా నుంచి అది నాకు అనుగ్రహించు అని అనగానే త్రోసివేయబడిన వాడిని, ఎస్, నేను నా బంధువుల నుంచి నేను త్రోసివేయబడిన వాడిని. నాకు అది జ్ఞాపకం వచ్చి నిజంగా కళ్ళెం నీళ్ళు వచ్చినాయండి. మీరు నమ్మండి నమ్మకపోండి, నేను నిజం చెప్తున్నాను, దేవుడు వింటున్నాడు. నేను అబద్ధం చెప్తాను నా నాలుక కోసేస్తాడు. ఎంతోమంది మన వాళ్ళు ఏం చేస్తారంటే, నువ్వేరా నా దిక్కు అన్న వాళ్ళు, నువ్వేరా నాకు అన్న వాళ్ళు, నువ్వెంతరా అంటారు. దేవుడు నాకు ఆరు సంవత్సరాల క్రితము నాకు వాగ్దానం ఇచ్చాడండి. లూకా సువార్త పదో అధ్యాయము పంతొమ్మిది వచనము, ఇదిగో పాములను త్రేలను త్రొక్కుటకును శత్రు బలమంతటి మీద మీకు అధికారం అనుగ్రహించున్నాను, ఏది ఎంత మాత్రం హాని చేయదని నా దేవుడు, నా దేవుడు సజీవుడైన నా దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. నేను ప్రతిరోజు ప్రార్థన చేసేటప్పుడు ఆ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తానండి. ఈ సభలు స్టేజి కూలిపోయినట్టు సాతానుగాడు నాకు కళ్ళ ద్వారా చూపించాడు. ప్రార్థన చేసుకున్నాను, ఏసు నామములో కొట్టివేస్తున్నా కళ్ళని, ఏసు నామములో కొట్టివేస్తున్నాను. నా ఆత్మీయ తల్లికి చెప్పాను, ఆత్మీయ తల్లి గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అలాగే నా ఆత్మీయ తల్లి గారి గురించి ఒక విషయం చెప్పాలండి. నేను ఎంతో మనోవేదంతో బాగా బాధపడుతున్న సమయంలో రెండు సంవత్సరాలండి, రెండు సంవత్సరాలు నన్ను ఇంటిలో పెట్టుకొని సొంత కుమారునిగా, ఒక ఆత్మీయ బిడ్డగా, ఒక ఆత్మీయ తల్లిగా నన్ను ఆదరించి, నన్ను బలపరిచి, బైబిల్లో నాకు ఏ డౌట్ ఉన్నా కూడా అలా కాదు, ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు, ఇలా వెళ్ళు అని నన్ను బలపరుస్తూ వచ్చాను. కోలల్పూడి మరియమ్మ గారికి ప్రత్యేకమైన వందనాలు. నిజంగా ఈరోజు ఎవరండి వారం రోజులు అన్నం పెడితేనే ఈడెప్పుడు పోతాడు అనుకుంటారు, కానీ రెండు సంవత్సరాలండి నిజంగా దేవుని ప్రేమ నా ఆత్మీయ తల్లిగారిలో చూశాను. మీరు నమ్మండి నమ్మకపోండి, దేవుడే సాక్ష్యం అండి, నేను సాక్ష్యం, మా అంజలి అక్కే సాక్ష్యం. ఈరోజు మనకి ఇంత వర్తమానం అందించడానికి కారణం కూడా ఆ అమ్మగారే. నేను నాలుగు సంవత్సరాల ప్రయాస, అక్క నా గ్రామం మా వాళ్ళు రాజకీయం చేస్తున్నారు, అక్క మారాలి, అక్క మారాలంటే దేవుడు ఖచ్చితంగా నీ ఆశను తీరుస్తారన్నాడు. లాస్ట్ ఇయర్ తీర్చాడు, ఈ సంవత్సరం తీర్చాడు. నిజం చెప్తున్నాను, నేను ఏ స్వార్థంతో అయితే ఈ మీటింగులు జరగలే జరిపించలేదండి. దేవుడు మహాకృపను బట్టి నా ఆత్మీయులు అందరూ, ఎవరు మీరందరూ నా ఆత్మీయులండి. మిస్బా ప్రార్థనా మందిరం వారికి ప్రత్యేకమైన వందనాలు. గత సంవత్సరము నా కొరకు ప్రార్థనలు చేశారండి. నేను చీకటి శక్తుల్లో ప్ర పోరాడుతున్నప్పుడు వాళ్ళు భారం కలిగి ప్రార్థన చేశారు, వాళ్ళకి ప్రత్యేకమైన వందనాలు. అలాగే బ్రదరన్ ప్రార్థనా మందిరం వాళ్ళకి ప్రత్యేకమైన వందనాలు. అలాగే హెబ్రోన్ సంఘము వారికి ప్రత్యేకమైన వందనాలు. ఎల్ఈఎఫ్ సంఘం వాళ్ళకి ప్రత్యేకమైన వందనాలు. హోసన్న సంఘం వాళ్ళకి ప్రత్యేకమైన వందనాలని. మీరందరూ యేసుక్రీస్తు నామంలో రక్షణ పొందుకున్న వాళ్ళంతా నా ఆత్మీయ బంధువులు. నా ఆత్మీయ బంధువులని మీరు మీరు నాకుండగా భయం ఏముంది, నాకు దేవుడు ఉన్నాడు, తర్వాత మీరున్నారు, నా ఆత్మీయులండి. రక్త సంబంధి సంబంధికులైన త్రోసివేస్తారు కానీ ఆత్మీయులు త్రోసివేయరండి. దేవుని ప్రేమ చూపిస్తారు. నేను అదే చూశాను ఈ మీటింగ్లకి, అదే చూశాను నేను. ప్రతి ఒక్కరికి ఈ మీటింగ్కి సహకరించిన ప్రతి ఒక్కరికండి పేరు పేరున వందనాలు. అలాగే మీరింత కాంతిలో కూర్చోడానికి అశోక్ లైటింగు చెప్పగానే ఓకే చేద్దాము మణిబాబు అన్న, ఇబ్బంది లేదు నేనున్నాను అన్నాడు. దేవునికి ప్ర అశోక్కి ప్రత్యేకమైన వందనాలు. అలాగే సౌండ్ సిస్టము సలోమన్ అన్న, అన్న నాకు సౌండ్ సిస్టమ్ కావాలన్నంటే బ్రదర్ చేద్దాం, మనది సిస్టమ్ మనది, ఇది ప్రార్థన మనవి, ఒక బ్రదర్గా మాట్లాడి సౌండ్ సిస్టము బాగా సిస్టము పెట్టినందుకు ప్రత్యేకమైన వందనాలన్న. అలాగే ఆర్కెస్ట్రా వారికి జోన్ అన్న కందుకూరులో పరిచయం అయ్యాడు మీటింగ్లో, మన మణిబాబు అన్నతో వెళ్తే అప్పుడు పరిచయం అయ్యాడు. తర్వాత సింగనపాలెంలో పరిచయం అయ్యాడు, తర్వాత ఇంజనంపాడు, తర్వాత మన ఊరికి వచ్చాడండి. దేవుని ప్రణాళిక చూడండి, తిప్పుతూ ఉంది ఇలా చుట్టూ నన్ను. నిజంగా ఎంత దైవజనులు, అభిషేకం కలిగిన దైవజనుల దగ్గర నేనున్నానంటే అది దేవుని మహాకృపేనండి. నాది ఏమీ లేదు, ఒట్టివాడిని, కానీ నన్ను ఎన్నిక లేని వాడిని ఎంచుకొని ఇంత అద్భుతమైన మీటింగ్స్ జరిగించాడని నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను అన్న. నిజంగా అన్న స్పెషల్ thanks అన్న, మాకు ఊరికి కావాల్సిన మీరు ఆహారాన్ని అందించారన్న. ఆర్థిక పరమైన ప్రతి అవసరాన్ని అందించిన ప్రతి ఒక్కరికండి పేరు పేరున వందనాలు. మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించును కాక. Thank you.